బాలయ్య సినిమాని దయచేసి ఎవ్వరు ట్రోల్ చేయొద్దు. అది భారతదేశ ఔన్నత్యాన్ని సంబంధించిన సినిమా. ఆ సినిమా గురించి సనాతన ధర్మం అనే విషయం మీద బేస్ అయి తీసిన సినిమా. మనం కొంచెం గుర్తుంచుకోవాలి. పాకిస్తాన్ వాళ్ళు అందరూ ఎవరు మనల్ని ఏమంటారు? హిందుస్థాన్, ముస్లిమ్స్ అందరూ హిందుస్థాన్ అంటారు. హిందుస్థాన్ అనేది మతం కాదు, ఒక ఆచార వ్యవహారం. సనాతన ధర్మం గురించి తెలియజెప్పడానికే అఖండ ఫస్ట్ అట్లనే వచ్చింది, సెకండ్ కూడా ఇంకా మెరుగ్గా వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. మీరు గమనించండి, ఇప్పుడు రాజమౌళి అంతటి వారు కూడా వారణాసి అని సినిమా తీస్తున్నారు. అంటే హిందూ మతం యొక్క గొప్పతనం దాని గురించి ప్రతి మతాన్ని కించప ఒక మతాన్ని కించపరచడం కాదు, మన మతాన్ని మనం చూపిస్తున్నాం. ఇంకా పది మందికి తెలియజేపాలని భగవద్గీత యొక్క ప్రాముఖ్యతని, భగవద్గీతలో ఉండే మనకు తెలిసే విషయాలు, మనకు మన జీవితానికి అవసరమైనవి సంబంధించింది, మన దేశానికి సంబంధించినది, దేవుడి యొక్క మహత్యాలు. మహత్యం అంటే మనం దేవుడి గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి. పిల్లలకి దయచేసి ఎటువంటి ట్రోల్స్ చేయొద్దు. చేస్తే చేయండి, లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో ట్రోల్ మాత్రం చేయబాకండి. మన హిందువుల అయ్యుండి మా ఇది ఈ బాలకృష్ణ సినిమా, చిరంజీవి సినిమా, ఆ సినిమాలో ఒక యాక్టర్ సంబంధించింది కాదు. ఇది ఓన్లీ సనాతన ధర్మం గురించి తీస్తున్న సినిమా. ఇప్పుడు మహేష్ గారు కూడా తీస్తున్నారు అదే వారణాసి సినిమా. మీకు ఆ ఒరవడి మంచి ఒరవడిలోకి వెళ్తుంది, అందరూ అది గమనించండి. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ట్రోల్ చేయొద్దు. సినిమా వచ్చిన తర్వాత ఎవరు ట్రోల్ చేయలేరు, ప్రస్తుతం కూడా చేయబాకండి దయచేసి. మనకు మన ధర్మాన్ని మనం చెప్తున్నాం అంతవరకు. ఆ ధన సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యత పిల్లలకి ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిస్తేనే, తెలపాలనే ఉద్దేశంతోనే డైరెక్టర్ చేస్తున్నారు. దయచేసి అఖండ టూ సినిమాని అందరూ ఒక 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 రకంగానే చూడండి. మన సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజెప్పడమే బాగ్ భగవద్గీత గురించి వాళ్ళు చెప్తున్న, ఇప్పుడు వరకు చెప్తున్న ప్రతి ఒక్కరు చెప్తేది భగవద్గీతలోని సారాంశాలు, అలాంటి విషయాలు భక్తి ఇంకా ప్రతి ప్రతి ఒక్కళ్ళకి భారతదేశం మొత్తం రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ప్రాముఖ్యం ఉంటుంది, ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో దయచేసి ఎటువంటి పరిస్థితులు ట్రోల్ చేయబాకండి.
మన ధర్మాన్ని మనమే ట్రోల్ చేసుకున్నట్టు. దయచేసి ఎవ్వరు ఎటువంటి పరిస్థితుల్లో ట్రోల్ చేయబాకండి. సినిమా ప్రతి ఒక్కరు చూసి ట్రయల్ చూసిన వాళ్ళే ఆనందంగా చెప్తుంటే ప్రతి ఒక్కరు ఈ చెత్త సినిమా ఇదైతే ఏమి అట్లాంటి మాటలు వద్దు అసలుకు. ఆ పదాలే వద్దు. సినిమా వచ్చిందంటే ఇంకా అసలు ఎవరు ట్రోల్ చేయడానికి ఉండదు. దయచేసి అట్లాంటి వాటికి చేయబాకండి. మన సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో దానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. గమనించుకోండి, ఇది కులాలకి మతాలకి సంబంధించింది కాదు, యాక్టర్లకు సంబంధించింది కాదు. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యత పెంచడానికి ప్రయత్నించండి, అంతేగాని ఈ ట్రో ఇది యూట్యూబ్లలో పెట్టి స్పెషల్గా అవమానకరంగా మనల్ని మనం అవమానించుకున్నట్లే. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మీకు ఇష్టం లేకపోతే వదిలేసేయండి, అంతవరకే, ప్రచారం చేయని అవసరంలా. నాకు అవి యూట్యూబ్లలో అట్లాంటివి చూసి నాకు కొద్ది బాధ అనిపించి ఇట్లాంటి డైరెక్ట్గా నేను ఆ సినిమా గురించి చెప్తున్నాను. నేను బాలకృష్ణ అభిమాన్నే. అట్లా అని బాలకృష్ణ సినిమా బాగుంటేనే చూడరు కంపల్సరీ, బాగలేకపోతే ఎవరు చూడరు. మనం చిరంజీవి సినిమా అయినా ఎవరి సినిమా అయినా బాగుంటేనే చూస్తారు, బాగలేకపోతే ఎవరు చూడరు కదా. ఇది అట్లాంటిది బాగున్నది బాగలేనిది సినిమా కాదు. ఒక ధర్మం గురించి, సనాతన ధర్మం అని వాళ్ళు చెప్తున్నారు. దానికి మనకు ఇష్టం ఆకుండా చూసాం, మనకు నచ్చే కదా, అందరూ చూ చూడబట్టే కదా మార్పు వచ్చింది. ప్రస్తుతం చెప్తుంటున్న మహేష్ బాబు లాంటి యంగ్ హీరో కూడా ఇప్పుడు, అంటే బాలకృష్ణ కంటే యంగ్ హీరో కదా, అతనే దాని మీద భక్తి సంబంధించింది తీస్తున్నారంటే దానిలో ఎంత మార్పు తీసుకొచ్చారు. దీనివల్ల ఇంకా మార్పు వస్తుంది పాన్ ఇండియా లెవెల్లో. దయచేసి ఎవరు ట్రోల్ చేయొద్దు. అఖండ టూ చూసి ఆనందించండి.